గురువుగారు, మనిషి బ్రతికి అంటే మనిషి వచ్చేసి పుట్టుక, జీవనం, గమనం, మరణం ఇవి మూడు. కానీ మనిషి జీవించి ఉన్నంత కాలం వరకు ఏంటి అంటే సంపద, ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం. సో వీటి మీదనే మనిషి యొక్క జీవన గమనం అనేది సాగుతుంది. కానీ ఒక మనిషి మరణించిన తర్వాత ఏం జరుగుతుంది అసలు?
<laughs> వాస్తవం.
ఎందుకంటే మనకి మనిషి బ్రతికున్నంత కాలం వచ్చేసి మనకి సంపద మీదనే డిపెండ్ అయి ఉంటుంది కదా గురువుగారు.
ఇతిహాసాల గురించి, శాస్త్రవేదాలు మరియు మన పురాణాల గురించి మీరు అడిగిన ప్రశ్న మానవ మనుగడ, పుట్టినప్పటి నుంచి ఏం సంపాదన చేస్తామని, ఇహలోకములో పరలోకములో పరమాత్ముడు ఒక పుట్టుక ఇచ్చి అన్నీ సంపాదించి అనుభవించేలోపే తీసుకెళ్ళిపోతాడు. మానవ శరీరాన్ని ఎత్తిన తర్వాత తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం, నీ మనస్సాక్షితో గెలిచిన క్షణం నీవు నిండుగా నీ యొక్క ఈ జీవితాన్ని అనుభవించిన వాడి అవుతావు. తల్లి గర్భంలో ఉన్నప్పుడమ్మా మనం మాటిస్తాం పరమాత్ముడికి, పరమాత్మ ఈ యొక్క చిన్న గుండంలో, అంటే ఇది ఒక అభ్రబ్రహ్మలోకం, తల్లి గర్భం, ఆ అభ్రబ్రహ్మలోకంలో ఊపిరి అనేది స్వతహాగా పీల్చుకోరు.
తల్లి.
ఒక పేగు బంధంతో మాత్రమే తల్లి పీల్చుకుంటున్నప్పుడు ఆ ఊపిరి అందుతూ ఉంటుంది తరుణం.
అవును.
తర్వాత ఏదైతే తల్లి భుజిస్తుందో అమ్మ ఆహార నియమాలు అన్నీ అమ్మ శరీరంలో మంచితో పాటు చెడు ఉంటుంది.
అవును.
అలాగా గాలిని పీల్చుకునే అధికారము ఉండదు, నీకు సొంతంగా నిర్ణయాలు తీసుకునే అధికారము ఉండదు. కడుపులో
ఓకే.
5 నుంచి 6 నెలలని ఆత్మ ప్రవేశం చేస్తాడు పరమాత్ముడు. అప్పటి వరకు మాంసపు ముద్దలు శరీరంలోనే ఉంటాయి. మనం ఎక్కువ శాతంగా చూస్తే బిడ్డ 5వ నెల తర్వాత తిరుగుతున్నాడు, తంతున్నాడు, కొడుతున్నాడు అని తల్లి అనుభవాలు చెప్తూ వస్తుంటారు.
అవును. 5వ నెల తర్వాత మనకి అవునవును.
అంటే మొత్తం పరిపూర్ణ స్థితికి వచ్చినప్పుడు పరమాత్ముడు ఏం చేస్తాడంటే అమ్మ బిడ్డతో మాట్లాడినప్పుడు బిడ్డ అడుగుతుంది, పరమాత్మ మమ్మల్ని ఇంతటి నరకంలో పెట్టారు అంటే బిడ్డ ఇలా అడ్డం తిరుగుతుంది, స్ట్రేట్గా తిరుగుతుంది, ఎటువైపు వెళ్తున్నప్పుడు నీళ్ళల్లో మునిగినట్టుగా ఉంటారు, మొత్తం మునిగి ఉంటారు.
ఓకే. అవును.
అంటే ఒక విధంగా చెప్తే మురికిలో ఉన్నట్టే కడుపు అంటే.
ఓకే.
కడుపులో మంచి ఉన్నదని లేదు, చెడు కూడా ఉంటుంది కదా.
చెడు కూడా ఉంటుంది.
పరమాత్ముడి ఆజ్ఞని ఆయన ఏం చేస్తాడంటే మమ్మల్ని ఈ నరకంలో నుంచి బయటికి వేస్తే మేము మీ ఆజ్ఞలని ఖచ్చితంగా పాటిస్తామని మాటిస్తాడు.
ఓకే.
ఇచ్చిన తర్వాత పరమాత్ముడు ప్రతి జీవితో తీసుకున్న మాటే అది.
ఓకే.
అలా తీసుకున్నాక జననం అనేది జరిగిన తర్వాత అమ్మ ఊపిరి రావడానికని పరమాత్ముడి ఆజ్ఞ మళ్ళీ అవసరం పడుతుంది అక్కడ. దాన్ని బ్రహ్మ రాసిన రాత అంటారు. ఆ ఊపిరి కోసం అని కొంతమంది పిల్లలు ఏడవట్లేదని ఇంటెలిజెన్స్లో పెడతారు, కొంతమంది ఏడ్చేదాకా ఎదురు చూస్తారు డాక్టర్లు, ఏదో వార్మింగ్ కేర్ పెడతారు కదా.
అవును.
ఏడవగానే ఈ పేగులన్నీ నీ అంతలో నువ్వు ఊపిరి పీల్చుకునే తత్వం. అప్పటి వరకు తల్లి యొక్క పేగుతో మాత్రమే ఊపిరి పీల్చుకున్నాం మనము.
ఓకే.
అప్పుడు స్వంతంగా ఊపిరి పీల్చుకున్న తరుణం పరమాత్ముడు రాసే ఆజ్ఞ.
ఓకే.
అలా ఊపిరి పీల్చుకోకుండా ప్రాణాలు వదిలిన చిన్న చిన్న పసికందులు లక్షల్లో ఉన్నారు ఇప్పటికీ.
ఓకే.
అలా ఊపిరి పీల్చుకునడానికి కూడా అనుమతి అవసరం.
అవును.
పరమాత్ముడు ఏం చేస్తాడు, అలా వచ్చిన వాళ్ళకి మాటిస్తాడు. అప్పుడు ఊపిరి పీల్చుకున్నప్పుడు నీ పేరేముంటుందమ్మా?
ఏమీ ఉండదు.
ఉండదు. తర్వాత కొద్ది రోజులకి నీకు పేరు పెట్టి తర్వాత ముందు ముందు జీవితాలు, చదువులు, కష్టాలు, సుఖాలు అన్నీ ఇచ్చేసిన తర్వాత
అవును. అంటే కొంతమంది పుట్టుక నుంచి అంటే తల్లి గర్భంలో నుంచి బయటికి రాకుండానే చనిపోతారు కదా గురువుగారు.
చాలామంది చనిపోతారు. దానికి కారణాలు పలు విధాలుగా పరమాత్ముడికి తెలుసు.
ఓకే.
ఇలా ఊపిరి అనేది రాగానే అమ్మ నెక్స్ట్ పేరు కోసం అని పాకులాడి మంచి చదువులు చదివి కమ్యూనికేషన్స్ అన్నీ డెవలప్ చేసి ఫైనాన్సెస్ సెట్ అవుతారు పిల్లలంతా. సెట్ అయిపోయి మంచి పరపతి, మంచి పేరు తెచ్చిన రోజు ఒకనొక రోజు కాలం చేస్తారు.
ఓకే. అవును. ఖచ్చితంగా.
ఆ రోజు పేరు ఉంటుంది, ఊపిరి ఉండదు.
అవును.
ఈ మధ్యలోనే జరిగేది జీవితం. మీరన్నది ఏంటంటే ఒక మనిషి మనగడ అనుభవం రీత్యా చూసినట్లయితే అసలు ఇంతటి పాకులాటకి పరమార్థం పరమేశ్వరుడు ఏమిచ్చాడు అనేది ఇక్కడ మనం లోతుగా గమనించి చూస్తే అమ్మా, పుణ్యాన్ని చేసిన వాడు ఒకే వ్యక్తి ఉంటాడు ఒక వంశానికి, అంటే వంశోద్ధారకులు అంటారు వాళ్ళని, వంశ ఆదిబీజం అంటారు. అలాంటి వాళ్ళ యొక్క పుణ్యమైన కార్యక్రమాల చేత ఈ మానవులు అంటే మళ్ళీ వంశాలు అభివృద్ధి కోసం పుడుతూ ఉంటారు. కొడుకుల రూపాన, తర్వాత మనమనుల రూపాన, ముని మనమనుల రూపాన ఇలా పుడుతుంటారు. అలా వస్తూ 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 ఒక వంశ వృక్షాన్ని కాపాడుకునే బాధ్యత పరమాత్ముడు ఒక కులదైవానికి, ఒక ఇంటి ఇలవెలుపులకి ఇస్తాడమ్మా.
ఓకే.
మంచి చెడుని చూడడానికి ఇద్దరిని పెడతాడు. ఇలవెలుపులేమో అమ్మా నీ ఇంటిలోనే ఉండి మంచి, తర్వాత నీ ఇంటిలో ఉన్న ధర్మ కార్యక్రమాలు చూసుకుంటారు.
ఆ కుటుంబాన్ని
కులదైవం అంటే అన్నదమ్ములు ముగ్గురుండి మూడు మూడు రాష్ట్రాల్లో సెటిల్ అయ్యారనుకోమ్మా, ఆ ముగ్గురికి ఒకళ్ళే ఉంటారు దేవుళ్ళు. శివుడే కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, నరసింహుడే కానీ, రాముడే కానీ, ఇలా దేవుళ్ళు ఉంటారు. అంటే వీళ్ళు కుల దైవానికి సంబంధించారు. వీళ్ళ పైన అధిపతి పరమశివుడు, మూడో వ్యక్తి స్థానం తీసుకుంటే. ఇలా ఉన్నప్పుడు అమ్మ మీరు అన్నది ఒక మనిషి జీవిత ప్రయాణంలో సంపాదించినది ఏమిటి, కాలం చేసిన తర్వాత ఏమి చూస్తాడు అనే విషయానికి వస్తే బంధాలు, భావ్యాలు, భార్య, పిల్లలు, అక్క, చెల్లెలు, వీళ్ళందరినీ ప్రేమలు మన రక్తం మనతో పాటే ఉంటుంది అన్న ఒక ప్రేమలో ఎన్నో మైక్రో లెవెల్ కష్టాలు సుఖాలన్నీ చూసి మనిషి ఒక సమయం వచ్చినప్పుడు ఊపిరి వదలలేకపోతాడు.
ఏమిటి?
ఈ బంధాలని చూసి, ఈ బంధాలని విలువలను తెలిసి నేను పోలేను. కొంతమంది హాస్పిటలైజేషన్లో ఉన్న పేషెంట్స్ చూస్తే నేను పోలేను, వదలలేను, మీరే గుర్తుకొస్తున్నారు, ఏడుస్తారు, బాధపడతారు.
అవును. అవునవును.
వై అంటే ఆ బ్లడ్కున్న ఆ ఎమోషన్ క్యారీ అలా ఉంటుంది. అలా వచ్చినా కూడా పరమాత్ముడు అయితే నీకు రావాల్సిన సమయాన్ని తీసుకెళ్ళిపోతాడు కదా.
ఖచ్చితంగా.
తీసుకుపోయినప్పుడు పరమాత్ముడు ఏం చేస్తాడంటే అమ్మా, ఒక చావు అనేది రాసి పెట్టి ఉన్నాడు. ఆ చావుని అంగరంగ వైభవంగా తీసుకెళ్తారు. చాలా మందికి తెలవాల్సిన విషయం కూడా ఏంటంటమ్మా, ప్రేక్షకులకు కూడా చెప్పేది, చావు అనేది కలలోకి వచ్చింది అని అంటారుగా, శుభ సూచకం అదే అని అంటారు.
అవును.
మన దగ్గర
చాలా మంది కుటుంబ సభ్యుల్లో కూడా చనిపోయినట్టు మాకు ఇలా కల వచ్చింది.
కల వస్తుంది అని అంటారు.
అవును.
అలా రావడం ఏంటంటమ్మా, శుభ సూచకం ఏదో జరగబోతుంది అని అర్థం.
ఓకే.
చావు కలలోకి వస్తే దాని అర్థం ఏంది? చావు కలలో వస్తే సహజంగా చావు అంటే దుఃఖం కదా, చావు అంటే కొంచెం బాధ కదా, అలా ఎలా కలలోకి వస్తే మంచి జరుగుతుంది అంటే అమ్మా, ఒక వ్యక్తిని ముస్తాబు చేసి ఎవరి దగ్గరికి తీసుకెళ్తారంటే శివుడి దగ్గరికి తీసుకెళ్తారు.
అవును.
మన శాసన గ్రంథాల్లో శివుడు ముల్లోకాధిపతి శ్మశాన వాటికలో కూర్చొని ఉంటాడు.
అవును.
ఆయన దగ్గరికి తీసుకుపోయేటప్పుడు ఆ మాత్రం ముస్తాబు నీ ఉండాలి. అందుకు తీసుకొని వెళ్ళేది శివుడి దగ్గరికి కాబట్టి చావు కలలోకి వస్తే శివుడే వచ్చాడు అని అర్థం. అంటే ఏదో మంచి జరుగుతుంది, దాన్ని అర్థం చేసుకోండి.
ఓకే.
నేనే నేరుగా వస్తే నీకు కనబడదు, నేనే నీకు నేరుగా వచ్చి కనబడితే నువ్వు నేను శివుడు వచ్చాడు కదా అనుకుంటావు. కానీ ఒక కార్యక్రమం నిమిత్తమో, ఉద్యోగం నిమిత్తమో, లేకపోతే ఏదైనా పని నిమిత్తమో నీవు వెళ్తుంటే ఇలా ముస్తాబయ్యి జరుగుతున్న దాంట్లో నీవు ఖచ్చితంగా సక్సెస్ అంటే విజయం సంపాదిస్తావు. దానికి అంతరార్థం నేనే కూర్చొని ఉన్నా అక్కడ అని ఇచ్చే ఆజ్ఞ వస్తారు.
ఓకే. ఆ రూపంలో నేను నీకు కనిపించి శుభ సూచకం ఇవ్వబోతున్నా.
శుభ సూచకాన్ని ఇస్తాడు. ఇది శాసన గ్రంథాల్లో కూడా రాసింది, చాలా మందికి తెలుసు. పురోహితులు చాలా పెద్దలు కూడా అంటారు మనకు, పెళ్లి వస్తే చెడు అన్న విషయం పక్కన పెడదాం, ఎందుకంటే మనం ఇప్పుడు మాట్లాడుతుంది చావు గురించి కాబట్టి.
అవునవును. అవును.
అలా వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే అమ్మా, మనిషి కాలం చేసిన తర్వాత నలుగురు కలిసి తీసుకొని వెళ్తూ ఉంటారు ఆయన గారిని. తీసుకొని వెళ్ళినప్పుడు ఆయన పైన కొన్ని పువ్వులు కానీ ఇంకొన్ని వస్తువులు చల్లుతూ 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 ఉన్నప్పుడు ఆ పక్కనే ఉండి ఆయన ఆయన శరీరంలోకి రావాలని 100% ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
అవును. వస్తువులు కానీ చల్లుతూ.
ఆ శరీరంలోకి వెళ్ళాలి, నేను లేవాలి, వెళ్ళాలి, నేను లేవాలని ఈ ఆత్మ ఒక 50% మనం ఫిజికల్గా శరీరం అయితే ఇంకో 50% వచ్చేసి సోల్ అమ్మ.
ఓకే.
అందుకని అనారోగ్యంగా ఉన్న వాళ్ళు చనిపోవడం గల కారణం ఏంటంటే ఈ ఆత్మ పరిపూర్ణంగా శరీరాన్ని లేపలేకపోతుంది.
ఓకే.
అలా వాళ్ళు కొద్ది రోజులకి ఇల్నెస్ అయిపోయి ఆ లోపల ఉన్న ఆర్గాన్స్ అన్ని డిస్టర్బ్ అయి చనిపోతారు.
డ్యామేజ్ అయిపోయింది.
ఇక్కడ మన దగ్గర ఆత్మకి చాలా పవిత్రమైన గ్రంథాలు రాసి ఉన్నాయి. ఒక ఆత్మ ప్రవేశన అంటే ఏంది, ఒక ఆత్మకి విలువేంది, పవిత్రాత్మ అంటే ఏంది, పరమాత్మని చేరడానికి అంతరాత్మకి పరమాత్మకి తేడా ఏమి రాసున్న గ్రంథాలు ఉన్నాయి.
అవునవును.
అయితే అలా చనిపోయి వెళ్ళిపోతూ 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 వెళ్ళిపోతున్న వ్యక్తి శ్మశాన వాటికి చేరతాడమ్మా. చేరిన తర్వాత 5:30 6 అవుతుంటే అందరూ ఏం చేస్తారు అక్కడ, ఆయన గారిని పూడ్చడమో లేదా కాల్చడమో కార్యక్రమాలు చేసి ఆయన ఏడుస్తూ ఉంటాడు. నా భార్య, నా స్నేహితులు, నా పిల్లలు, నా కుటుంబం వీళ్ళందరూ వచ్చారు కదా శ్మశానంతో పాటు, ఓహో ఈ రోజు నుంచి ఇక్కడ ఉంటామా అన్న భ్రమలో ఉన్నప్పుడు 6 కాగానే కాటికాపరి గేటేసేస్తాడు కదమ్మా.
నా కుటుంబ సభ్యులు. అవును.
ఈయన గారు గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు, నేను నీ స్నేహితురాల్ని, నేను నీ భార్య, నా భార్యవి నువ్వు, నా పిల్లలు వీరు, అయ్యో ఒక్కరు కూడా ఉండట్లేరే, ఒక్కరు కూడా ఉండట్లేరే అని చెప్పి వెనకాలకి చూడకుండా అక్కడ ఒక చిన్న పేడ లాంటిది ఆవు పేడ పెడితే దాన్ని తొక్కుతూ వెళ్తారు చాలామంది. ఎందుకంటే ఏదైనా గాలి వెనక రాకూడదు అన్న ఉద్దేశంగా పెద్దలు నిర్ణయించింది అనమాట. అలా పెట్టి వెళ్ళిపోతూ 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 అందరు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మొదలు పెడతాడమ్మా మహేశ్వరుడు ఒక ఉత్కంఠమైన కంఠంతో, బిడ్డ, నేను పరమాత్ముణ్ణి, నీ పుట్టుకకి కారణం అయినప్పుడు, నీ జనన మరణాలని రాసినప్పుడు, నీ ప్రాణాన్ని దాతగా నేను ఇచ్చినప్పుడు, ప్రాణదాత నేను నన్ను గుర్తుపట్టవా అని అడుగుతాడమ్మా ఒక మాట పరమశివుడు.
పరమేశ్వరుడు.
అంటే ఈయన పరమశివుడు కనబడాడు అప్పటికి. ఆ మాటలు వినబడితే ఈయన ఏడుస్తూ ఏడుస్తూ అందరు వెళ్ళిన తర్వాత తండ్రి మాట వినబడుతుంది.
అంటే ఈ బంధువులంతా వెళ్ళిపోయిన తర్వాత
నేను పరమేశ్వరుడిని అని అంటే తండ్రిని చూడడానికి వెనక్కి మరలి చూసిన ఆ తరుణం, ఆయన బాగా ఏడుస్తున్న ఆ తరుణం వర్ణనాతీతంగా పరమశివుడు పార్వతీమాతకు చెప్తాడు, నా పిల్లలు పార్వతి నా ఇంటికి చేరడానికి ఏడుస్తూ ఉన్నారు, నేనేమి చెయ్యాలి, నేను ఎలా చెప్పాలి, నేనే కన్నాను కదా వీళ్ళని, నేను ముల్లోకాధిపతిని కదా, నీవు తల్లివి కదా, వివరణని నీవు ఇవ్వగలవా, నా పిల్లలు నన్ను గుర్తుపడతలేరు అని నా తండ్రి పరమేశ్వరుడు వాళ్ళని మెప్పించడానికి అర్ధనారీశ్వరుడై ఈ ఆయన కేశఖండనంతా వదిలిపెట్టి నాట్యం చేస్తూ ఉంటాడు. నన్ను చూడండి, నన్ను చూడండి, నన్ను చూడండి, ఆ ఏడుపుని ఆపండి, నా గుండెలు బాధకండి అని చెప్పి ఏడుస్తుంటే ఆయనకు బాధ అవుతుంది. నేను చేసుకున్న పిల్లలు, నేను కన్న పిల్లలు, సృష్టిని నేను నడిపిస్తున్నా,
ఓకే, కన్న తల్లిదండ్రుల కోసం ఏడుస్తున్నారు, సృష్టించిన తండ్రిని నేను అని.
నేను పుట్టించుకున్నవాడు వీడు నన్ను గుర్తుపడతలేడు కదా, నా బిడ్డ నా దగ్గరకు వచ్చాడు, ఈయన గారు ఈయన బిడ్డల గురించి మాట్లాడుతున్నాడు, కానీ అసలైన తండ్రిని నేనే, ముల్లోకాధిపతిని నేనే, మహేశ్వరుడిని నేనే అని ఆయన చెప్పుతూ ఉంటే వినరు వీళ్ళు. ఎందుకంటే మా రక్తానికి ఉన్న విలువ వేరు, పరమేశ్వరుడిది ఆత్మబంధన, ఇక్కడ వచ్చేసి రక్తపు బంధన, రక్తపు బంధనానికి విలువ.
అవును, రక్తబంధం.
ఆ తర్వాత పరమేశ్వరుడు ఆడుతూ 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 వీళ్ళందరినీ నవ్విస్తూ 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 వీళ్ళు ఒక రోజు నవ్వినప్పుడు మళ్ళీ పుట్టించే కార్యక్రమాన్ని పరమాత్ముడు తీసుకుంటాడు. నువ్వు చేసిన పుణ్యాలు, నువ్వు చేసిన పాపాలు ఇవన్నీ రాయడానికి యమదూతలు వస్తారు. యమదూతల కంటే ముందు నీ కులదైవం వస్తుంది నీ దగ్గరికి. ఓహో ఫలానా వ్యక్తి చనిపోయాడు కదా అని కులదైవం వచ్చి ఇలవెల్పుగా అప్పచెప్తుంది. ధర్మ కార్యక్రమాలను చేసిన తర్వాత పరమేశ్వరుడికి అప్పచెప్పే ముందు యముడికి శిక్షలను ఇచ్చే విధంగా అప్పచెప్తే ప్రతి కుటుంబం మానవ సహజంగా తప్పులు ఒప్పులు రెండు చేస్తారు కదమ్మా.
అవును.
అప్పుడు పవిత్రమైన పనులు చేసావే అనుకో అమ్మా ఒక జీవితంలో నీవు, అప్పుడు నిన్ను స్వీకరించడానికి వచ్చిన వ్యక్తులు యమదూతలైతారమ్మా, నీ మరణాన్ని స్వీకరించడానికి వచ్చిన వాళ్ళు. అదే నువ్వు అధర్మంగా కార్యక్రమాలు చేసి, అధర్మంగా కాలం చేసి, అధర్మంగా చాలామంది ఇంటి విషయంలో అనవసరమైన విషయాల్లో వెళ్ళిన తరుణాన్ని మాట్లాడితే అమ్మా, అప్పుడు యమభటులు వస్తారు నిన్ను శిక్షించడానికి. ఇక్కడ రెండు తేడాలు ఉంటాయి. యమదూతలు వస్తేనేమో నిన్ను శాంతిపూర్వకంగా ఒక స్వర్గం వైపు, ఒక మంచితనం వైపు తీసుకెళ్ళినట్టు.
ఓకే.
యమభటులు వచ్చారు అంటే నీ బ్రతుకు నరకం వైపు వెళ్తున్నదని అర్థం అన్నమాట. ఇది రాసున్నది మన దాంట్లో పురాణాలలో.
ఓకే.
అలాంటి తరుణాలు మనం కొన్ని సినిమాల్లో కొంతమంది చూపిస్తారు. వాళ్ళు యమభటులు వచ్చేసి ఇంత ఇంత పెద్ద పెద్దగా కళ్ళు, చేతులు, కండరాలు ఇలా పట్టుకొని అది పట్టుకొని నిలబడతారు.
అవునవునవును.
యమదూతలు ఏంటంటే శాంతిగా వచ్చేసి ఒక విలువతో తీసుకెళ్తారు. ఎందుకంటే ఈయన న్యాయం పైన గొడవలు పడ్డాడు, న్యాయం గురించి పోరాడాడు, పుణ్యాత్ముడు అని ఆయన్ని తీసుకెళ్లే పద్ధతి వేరే ఉంటుంది. ఈయన గారిని పోవుడు పోవుడు తీసుకెళ్ళడు కూడా హింసిస్తూ తీసుకువెళ్ళే తరుణం.
3 సెకండ్లు అయిపోతుందమ్మా. యమదూతలు వచ్చి పైనుంచి ఆకాశ మండలం నుంచి అంటే యమలోకం నుంచి భూలోకానికి వచ్చి నిన్ను తీసుకెళ్ళడానికి 3 సెకండ్లు. అక్కడ నుంచి రావడం, తీసుకెళ్ళిపోవడం, రెండు నిమిషాలు 3 నిమిషాలు కాదు, 3 సెకండ్స్.
అంతే.
1 2 3 మళ్ళీ 1 2 3 మళ్ళీ పైనుంచి 1 2 అనేలో పై వెళ్ళిపోతారు వాళ్ళు. అంత తీసుకెళ్ళిపోయే శిక్షలు ఉన్నాయి మన దగ్గర.